ఒకసారి నేను నన్ను ఒక పాస్టర్ గారు లండన్ కేంబ్రిడ్జ్ దగ్గర తీసుకెళ్ళాడు చూపించడానికి. బాబురావు గారు ఇదే కేంబ్రిడ్జ్ అన్నాడు. ఇక్కడ ఒక సంఘటన జరిగింది తెలుసా మీకు అన్నాడు. నాకు తెలియదండి చెప్పండి. అక్కడ ఒక డ్యూటీ చేస్తాడు కేంబ్రిడ్జిలో, లండన్లో టౌన్లో ఉంటుంది, అటు బకింగ్హామ్ ప్యాలెస్ ఉంటుంది, కేంబ్రిడ్జ్ ఎలా ఉంటుంది. స్విచ్ చేస్తే కేంబ్రిడ్జ్ ఇలా ఓపెన్ అయ్యిద్ది, పడవలు వెళ్తాయి. ఇటు స్విచ్ చేస్తే కేంబ్రిడ్జ్ మళ్ళీ క్లోజ్ అయ్యిద్ది, ట్రైన్స్ వెళ్తాయి, ట్రైన్స్. అక్కడ ఒక డ్యూటీ చేసేటువంటి పర్సన్ ఉంటాడు, ఆయన జాబ్ అది. ఒక రోజు డ్యూటీకి వస్తుంటే వాళ్ళ బాబు, డాడీ డాడీ నేను కూడా కేంబ్రిడ్జ్ దగ్గరకు వస్తాను డాడీ, చూస్తాను, ఎప్పుడు చూడలేదు నువ్వు చేసే డ్యూటీ అంటే, అరే వద్దురా నువ్వు స్కూల్కి వెళ్ళిపో అన్నాడు. లేదు డాడీ వస్తాను డాడీని మారం వేస్తే, సరేరా అన్నాడు. తీసుకెళ్ళి చూపించాడు కుమారుడికి, నాన్న ఇదిగో చూడు, ఇదే నేను కేంబ్రిడ్జి మీద చేసే డ్యూటీ, స్విచ్ చేస్తున్నా చూడు, కేంబ్రిడ్జి ఓపెన్ అవుతుంది, పడవలు వెళ్తున్నాయి. భలే ఉంది డాడీ. ఇటు స్విచ్ చేస్తున్నా చూడు, కేంబ్రిడ్జి క్లోజ్ అవుతుంది, ట్రైన్స్ వెళ్తున్నాయి చూడు, భలే ఉంది డాడీ నువ్వు చేసే డ్యూటీ, నేను హ్యాపీగా ఫీల్ అవుతున్నాను, నేను అటు పక్కే వెళ్ళి ఆడుకుంటాను డాడీ అన్నాడు. జాగ్రత్తగా ఆడుకున్నా అన్న, అక్కడ ట్రాక్స్ ఉన్నాయి, రైలు పట్టాలు ఉన్నాయి. సరే డాడీ అని చెప్పేసి ఆ పిల్లడు అటు వెళ్ళి ఆడుకుంటూ ఆడుకుంటూ ఉండగా కుడి కాలు ట్రైన్ పట్టాల మధ్యలో ఇరుక్కుపోయి ఈ గ్రిప్పు కాలు ఎముక ఇరుక్కుపోయింది. డాడీ ఇరుక్కుపోయింది డాడీ, నా కాలు తొందరగా, ఏంటి నాన్న వస్తున్నా ఉండు అని పరిగెత్తుకుంటా ఆ అబ్బాయి దగ్గరికి వెళ్ళి ఆ పక్కన సిగ్నల్ ఉంటే సిగ్నల్ లాగితే అబ్బాయి కాలు వచ్చేసింది. పరిగెత్తుకుంటా వెళ్ళబోతూ ఇటు చూశాడు, ట్రైన్ వచ్చేస్తుంది కోతలు పెట్టుకుంటూ. ఆ రోజులు బొగ్గు ట్రైన్లు, బొగ్గు ఇంజిన్, పొగ చిమ్ముకుంటా కోతలు పెట్టుకొని వచ్చేస్తుంది. బాబు కూడా చూశాడు, డాడీ ట్రైన్ వచ్చేస్తుంది త్వరగా రా డాడీ. వెళ్ళి ఆ బాబు దగ్గర పక్కన సిగ్నల్ లాగితే ఆ అబ్బాయి కాలు వచ్చేసిద్ది. రైలు పట్టాలు విడిపోతాయి కాబట్టి వచ్చేటువంటి ట్రైను పడిపోయింది. రైలు పట్టాలు విడిపోతాయి కాబట్టి వచ్చే ట్రైను పడిపోయింది. అంత దూరంలో ఉన్నటువంటి సిగ్నల్ వెళ్ళి లాగితే అబ్బాయి కాలు వచ్చింది, రైలు పట్టాలు విడిపోతాయి కాబట్టి వచ్చే ట్రైన్ పడిపోయింది. లేదు ట్రైన్ సేవ్ చేద్దాం అనుకుంటే అబ్బాయిని వదిలిపెట్టేసుకోవాలా. Immediately daddy have taken one decision. Daddy త్వరగా రా డాడీ, ట్రైన్ వచ్చేస్తుంది. ఓన్లీ వన్ సన్, ఎంతో ప్రేమించిన సన్, అల్లారు ముద్దుగా పెంచుకున్న ఓన్లీ ఒక కుమారుడు. Immediate daddy have taken one decision. No, నా ఒక్కగానో కుమారుడు పోయినా పర్వాలేదు, వచ్చే ట్రైన్లో వేల మంది బ్రతకాలి అనుకున్నాడు. రైలు పట్టాల పక్క నిలబడ్డాడు, కళ్ళ నీళ్ళు పెట్టుకుని ఏడుస్తున్నాడు. ట్రైన్ వచ్చేసింది, టక టక ఒక్కగానొక్క కొడుకు బాబును గుద్దేసింది. ఆ బాబు యొక్క బ్లడ్ ముఖం మీద పడింది, షర్ట్ మీద పడింది, తుడుచుకుంటున్నాడు.
ఆ ట్రైన్లో చాలామంది వెళ్తున్నారు, చీటి ప్యాకాడేవాళ్ళు, తాగేవాళ్ళు, బ్రాందీలు తాగేటువంటి వాళ్ళు. నేను ఏంటి నిలబడ్డాడు ఇక్కడ, ఈయన ఫేస్ మీద బ్లడ్ పడింది ఏంటి అని నన్ను ఎవరన్నా ఒకళ్ళన్నా పలకరించారేంటి, మీకోసమేనాయా నా ఒక్కగానొక్క కుమారుని అర్పించాను. కేంబ్రిడ్జ్ మీద జరిగినటువంటి నిజమైన సంఘటన అండి ఇది. ప్రియులారా, అది దేవుని ప్రేమ, సిలువ విలువ. ఈ ఉదయకాల సమయంలో నేను మాట్లాడేటువంటి నా ఫస్ట్ పాయింట్ మీరు క్యాచ్ చేయండి, సిలువలోని రక్తం విలువ.